హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి, ఇప్పుడు సమ్మర్ కదా, చల్ల చల్లగా ఏదన్నా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటుంది కదా. కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దామండి. నేను వెరైటీగా సేమియా కస్టర్డ్ చేసి చూపిస్తున్నానండి. ముందుగా ఒక మందపాటి బాండి పెట్టుకోండి. చిక్కటి పాలు తీసుకోండి. నేను గేదె పాలు తీసుకుంటున్నానండి. మీరు ప్యాకెట్ పాలతో చేసుకునేటట్టుంటే ఫుల్ క్రీమ్ ఉండేది తీసుకోండి. పాలు ఒకటిన్నర లీటర్ వరకు ఉన్నాయి పాలు. అందులోనే కొన్ని పాలను తీసి నేను పక్కన పెట్టుకున్నాను. ఇది కస్టర్డ్ కలిపేదానికని పక్కన పెట్టేసుకున్నాను. వేరే స్టవ్ వెలిగించి పక్కన పెట్టుకొని మనం సేమియాని వేయించుకుందాము. పాలు కాగేలోపు పాలను బాగా మరగాంచుకోవాలి. చూడండి, పాలు ఉడుకుపట్టినాయి. ఇప్పుడు స్టవ్ వేరే స్టవ్ మీదకి మార్చుకొని మనము సేమియాని వేయించుకుందాము. సేమియా కస్టర్డ్ అన్నాం కదా, ఇప్పుడు సేమియాలు వేయించుకోవాలి. ఇలాగ మందంగా ఉండేది ఒకటి తీసుకొని సేమియా వేయించుకోవడానికి ఆ పక్కన నేను పాలను సిమ్లో పెట్టి పెట్టుకున్నాను. కొంచెం ఉడుకుతూ ఉంటాయి పాలు. ఇప్పుడు మనము ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఈ పాలకు సరిపోయేమైనా ఎక్కువ సేమియా వేసుకోకూడదు. సేమియా కస్టర్డ్ అన్నామని మనం పాయసంలాగా ఎక్కువ వేసుకోవద్దు. ఇదో ఈ కప్పులో తీసుకున్నాను, సరిపోతాయి. సేమియాని కొంచెం బాగా దోరగా వేయించుకోవాలి. మంటను తగ్గించి పెట్టుకొని సేమియాను బాగా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు మనము పాలని ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకునే సేమియాని వేసుకోవాలి. మంటను కొంచెం తగ్గించి పెట్టుకోండి, పాలు పొంగిపోకుండా. సేమియాను seventy five to eighty percent వరకు ఉడకనిచ్చుకోవాలి. మనము మళ్ళీ కస్టర్డ్లో ఉడికిస్తాం కాబట్టి పూర్తిగా ఉడకనీకోకుండా కొంచెం ఉడకగానే చక్కెర వేసుకుందాము. చూడండి, ఈ విధంగా కాస్త ఉడకగానే ఇప్పుడు మనము ఇందులో చక్కెర వేసుకుందాము. మనం తీపికి సరిపోయేమైన చక్కెర వేసుకుందాము. పాలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి నేను నాలుగు కూరగరిటెలమైన వేసుకున్నాను చక్కెర. మీరు మీ తీపికి సరిపోయేమైన వేసుకోండి. ఇది కస్టర్డ్ సేమియా కాబట్టి మనం ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటాం. కాస్త తీయగుంటేనే బాగుంటుంది, మరీ చప్పగున్నా కూడా బాగుండదు. మీరు ఎక్కువ తీపి ఎక్కువ తినకుంటే గిన తక్కువ వేసుకోండి కొంచెము. ఇవి కాస్త ఉడికేలోపు మనము పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఇందులో కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాము. నేను విక్ఫిల్ కంపెనీది వాడతానండి కస్టర్డ్ పౌడరు, వెనీలా ఫ్లేవరు. ఎప్పుడు మేము ఇదే వాడతాం, బాగుంటుంది ఇది కంపెనీ. ఇప్పుడు ఇది ఒక మూడు నాలుగు టీ స్పూన్లమైన వేసుకుందాము. మనము చక్కెర వేసుకున్నాక ఈ కస్టర్డ్ పౌడర్ని చల్లటి పాలల్లో కలిపి వేసుకోండి. మనము పాలు ఎక్కువ చిక్కగా ఉన్నాయంటే వాటర్లో అయినా కలిపేసుకోవచ్చు. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని ఇలా కలుపుకుంటూ పాలల్లో నిదానంగా వేసుకోవాలి, గడ్డ కట్టుకోకుండా. ఇప్పుడు మంటను కొంచెం పెంచుకొని ఇది కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెము యాలకుల పొడి వేసుకుంటున్నాను, ఒక టీ స్పూన్ పైన. మీరు ఇప్పుడు స్వీట్ చూసుకొని చక్కెర సరిపోయిందా లేదా అని ఈ టైంలోనే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తక్కువ ఉంటే చక్కెర వేసుకొని అడుగు అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది చిక్కగా. ఇది చూడండి, ఇట్లుండాలి. సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. సరిపోయిందండి స్వీట్ కూడా. ఈ కస్టర్డ్ కాస్త పచ్చివాసన పోయి ఉడికేంత వరకు కాస్త ఉడకనిచ్చుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నా. ఇది పూర్తిగా మనము ఇట్లా కలుపుకుంటూ చల్లార్పుకోవాలి. మీగడగట్టుకోకుండా కొంచెము పక్కన పెట్టేసుకొని ఇట్లా కలుపుకుంటూ ఉండి పూర్తిగా వేడి తగ్గినాక మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మళ్ళీ తర్వాత చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలని. చూడండి, ఇప్పుడు ఒక ఐదారు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. డీ ఫ్రిజర్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో ఫ్రూట్స్ వేసుకుందాము. అరటి పండ్లు అండి, ఒక ఐదు ఆరు అరటి పండ్లు వేసుకున్నాను. అలాగే యాపిల్ ముక్కలు, వైట్ గ్రేప్స్, అలాగే దానిమ్మ గింజలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, ఈ మూడు నెయ్యిలో వేయించుకున్నాను. ఇవి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు టూటీ ఫ్రూటీ వేసుకుందాము. చెర్రీస్ ఇవన్నీ వేసుకొని మీకు ఏ ఇష్టమైతే ఫ్రూట్స్ అవి వేసుకోవచ్చండి. అయితే ఏ ఏ ఫ్రూట్ అయినా కానీ తీయగా ఉండేది వేసుకోండి, పుల్లగా ఉండేది వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది. అందుకు ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉంటే బాగుంటుంది. కూల్ కూల్గా భోంచేస్తానే తిన్నామంటే చాలా బాగుంటుంది. మనము ఏమన్నా పాయసము అలా తినే ఫీలింగ్ ఉంటుంది, ఎందుకంటే మనం ఇందులో సేమియా వేసినాం కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు మనం ఫైనల్గా పైన గార్నిష్ చేసుకుందాము. కాస్త టూ టూటీ ఫ్రూటీ వేసుకొని, అలాగే జీడిపప్పులు, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కొంచెము సబ్జా గింజలు వేసుకుందాము.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, డీప్ ఫ్రీజర్లో మాత్రం పెట్టుకోవద్దు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.